మంచు లక్ష్మి నటించిన Daksha the deadly conspiracy cinema press మీట్లో ఆమె తన తండ్రి మంచు మోహన్ బాబు, తమ్ముడు మనోజ్తో కలిసి పనిచేసిన అనుభవాలను పంచుకుంది. అమితాబ్ బచ్చన్ మరియు పీకూ లాంటి సినిమా చేయాలనే ఆమె కోరికను వెల్లడించింది. మంచు లక్ష్మి ప్రసన్న ప్రధాన పాత్రలో Srilakshmi Prasanna pictures and Manchu entertainment బ్యానర్లపై రూపుదిద్దుకుంటున్న చిత్రం దక్ష the deadly conspiracy. ఈ సినిమాలో డాక్టర్ మంచు మోహన్ బాబు ఓ కీలక పాత్రలో కనిపించనున్నారు. తండ్రీ కూతుళ్లు కలిసి మొదటిసారిగా నటించిన దక్ష సినిమాకు కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం వంశీ కృష్ణ మల్లా అందించారు. ఈ నెల పంతొమ్మిదిన ఈ Daksha world wide grand theatrical release కానుంది. ఈ సందర్భంగా రీసెంట్గా Daksha the deadly conspiracy release press మీట్ను హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాకింగ్ స్టార్ మంచు మనోజ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంచు లక్ష్మి ఇంట్రెస్టింగ్ విశేషాలు చెప్పుకొచ్చింది. ఇప్పుడు మంచు లక్ష్మి కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. మంచు లక్ష్మి మాట్లాడుతూ, దక్ష కథను నా దగ్గరకు నాన్నగారు తీసుకొచ్చారు. ఆయనే ఈ కథను తీసుకొచ్చారా అనేది మొదట్లో నమ్మలేకపోయాను. ప్రతి చిత్రంతో మనకొక సొంత టీం తయారవుతుంది. మహేష్, జెమినీ సురేష్ వంటి కో ఆర్టిస్టులతో మాకొక కొత్త టీం ఫార్మ్ అయింది అని అన్నారు. దక్ష సినిమాకు పనిచేసిన ప్రతి ఒక్కరూ ఇది తమ సినిమా అనుకునే నటించారు. రంగస్థలం మహేష్ అయితే ప్రమోషన్స్ గురించి ఎలా చేయాలో చెప్పేవాడు. ఈ చిత్రంలో నాన్నగారి ఇమేజ్కు తగినట్లు పర్ఫెక్ట్ క్యారెక్టర్ ఉంది. అందుకే ఆయనను అడిగాం అని మంచు లక్ష్మి తెలిపారు. సముద్ర ఖని, సిద్దిక్, విశ్వన్, చిత్రా శుక్లా ఇలా పాన్ ఇండియా వైజ్ చూస్తే ప్రతి భాష నుంచి పేరున్న ఆర్టిస్టులు మా చిత్రంలో నటించారు. నాన్నగారి తర్వాత నన్ను అంత బాగా చూసుకునేది మనోజ్. అతను సినిమా చేయనప్పుడు ఇలాంటి మంచి ఆర్టిస్ట్ స్క్రీన్ మీద మళ్లీ ఎప్పుడు కనిపిస్తాడు అని ఒంటరిగా బాధపడ్డాను అని తమ్ముడి మీద ప్రేమను పంచుకున్నారు మంచు లక్ష్మి. మనోజ్ హీరోగానే కాదు విలన్గానూ మెప్పించగలడు, కామెడీ చేయగలడు. వర్సటైల్ యాక్టర్గా ప్రూవ్ చేసుకున్నాడు. దక్ష సినిమాకు మనోజ్ ఇచ్చిన సజెషన్స్ను తీసుకున్నాను. ఎందుకంటే మనోజ్కు ఫిలిం మేకింగ్ మీద, ప్రతి క్రాఫ్ట్ మీద పట్టుంది. నాన్న గారితో అమితాబ్ పీకూ లాంటి మూవీ చేయాలని ఉంది అని మంచు లక్ష్మి పేర్కొన్నారు. నటిగా నా ప్రయాణాన్ని ఆపను. తమిళం, మలయాళంలో కూడా నటించాను. నా దగ్గరకు వచ్చే ప్రాజెక్ట్స్ ముందు నటిగా వచ్చి, ఆ తర్వాత ప్రొడ్యూస్ చేయమని అడుగుతున్నారు. ప్రొడక్షన్ అంత ఈజీ కాదు. మా దక్ష చిత్రాన్ని నైజాంలో మైత్రీ మూవీ వాళ్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. కన్నప్ప, మిరాయ్ తర్వాత వాళ్లకు మా సినిమా హ్యాట్రిక్ అవ్వాలి అని మంచు లక్ష్మి వెల్లడించారు. మంచు లక్ష్మి తన తండ్రితో కలిసి నటించిన దక్ష సినిమా విజయవంతం కావాలని కోరుకుంటూ, తన భవిష్యత్తు ప్రణాళికల గురించి తెలియజేసింది. మనోజ్ సలహాలు సినిమాకు ఎంతగానో ఉపయోగపడ్డాయని చెప్పింది.